ప్రబల వేగంతో ప్రవహించే నీళ్లకు అడుగున పెద్ద బండ నిశ్చలంగా ఉన్నట్లే నశ్వరమైన నానా రూపాల నానా ప్రకారాల ప్రవాహమానమైన అంటే అస్తిత్వమానమైన వాటన్నింటికీ ఆధార స్వరూపము మహాకాశ రూపము అయిన కూటస్థ పరబ్రహ్మ కూడా నిశ్చలంగానే ఉంటాడు. ఆ నశ్వర నామరూపుణ్ణి ఉపేక్షించనంత వరకు, అంటే ఆసక్తి నుంచి అతనికి ముక్తి కలగనంత వరకు మహాకాశ రూపమైన సచ్చిదానందాన్ని గురించి జ్ఞానం కలగదు. ఆత్మకు ఏ అవయవాన్ని గురించి సందేహించడానికి వీలు కానట్లే నామరూపుడు కూడా స్వచ్ఛ నిర్మల స్వరూపుడి అంశ కావడానికి వీలు లేదు. ఇందుకే యోగిరాజులు అంటూ ఉండేవారు, ఈ శరీరంలో ఉన్న కూటస్థుణ్ణి గురూపదేశం ద్వారా చూడనివాడు గుడ్డివాడు అని. పావురం ఈక ఎగురుతూ ఎగురుతూ మెల్లమెల్లగా చుట్టూ తిరిగి పడిపోయినట్లే వాయువు క్రమశః ఆగుతూ ఆగుతూ సూక్ష్మమవుతుంది. చివరికి శూన్యంలోకి వెళ్ళి చాలా రోజుల తర్వాత రాకపోకలు సాగించగలుగుతుంది. శరణాగతులైన భక్తుల మీద యోగిరాజులకు అపారమైన కృప ఉండేది. వారి రక్ష కోసం ఆయన ఎప్పుడూ మెలకువగానే తత్పరులయి ఉండేవారు. కలకత్తాలో విఖ్యాత విద్యావేత్త అయిన ఒక వకీలు గారి భార్య అభయ యోగిరాజుల భక్త మండలిలో మంచి భక్తి పరాయణురాలు. ఆమెకు సంతానం చాలామంది కలిగారు. కానీ ఒక్కరూ బతకలేదు. ఇందువల్ల ఆమెకు చాలా దుఃఖంగా ఉండేది. ఒకనాడు అభయ ఆరోగ్యవంతమైన శరీరంతో జీవించే ఒక్క సంతానం కలిగేటట్లు చెయ్యమని గురు యోగిరాజుల పాదాల మీద వాలి విన్నవించుకొన్నది. మహాయోగి శాంతముద్రలో కూర్చొని ఉండి భావలోకంలో చరిస్తూ ఉండిపోయారు. ఆ సమయంలో వారు అన్ని బంధాలు విడిపడ్డ పక్షిలా ఔపించారు. ఎవరు వచ్చారో, ఎవరు వెళ్ళారో, ఎవరు ఏం చెప్పారో ఏమీ వారికి స్మృతిలో లేదు. గురుదేవులు బహుశా తన మాటలు విని ఉండకపోవచ్చును అనుకుంది అభయ. ఆమె మళ్ళీ ఆకులపాటుతో తన ప్రార్థన విన్నవించుకుంది. మెల్లమెల్లగా యోగిరాజుల యోగ సమాధి చెదిరింది. అప్పుడు మళ్ళీ అభయ తనకు ఒక్క బిడ్డ బతికేటట్టు చెయ్యమని ప్రార్థించింది. యోగిరాజులు శాంతస్వరంతో ఇలా అన్నారు, ఇదిగో అభయ, నువ్వొక ఆడపిల్లను కంటావు. ఆ పిల్ల బతుకుతుంది. కానీ ఒక్క సంగతి ఉంది. నువ్వు దాన్ని జాగ్రత్తగా పాటించాలి. అందులో పొరపాటు జరగకూడదు సుమా. అభయ మనస్సులో ఆశారేఖ పొడగట్టింది. బ్రహ్మజ్ఞులైన గురువుల కృప ఉంటే అసంభవం సంభవమవుతుందని అనుకుంటూ గద్గద కంఠంతో ఇలా అన్నది, మీరు ఏం చెబితే అది చేస్తానండి. భక్తవత్సలులైన యోగిరాజ శ్యామాచరణులు ఇలా అన్నారు, రాత్రి మొదటి జాములో ఆడపిల్ల పుడుతుంది. పిల్ల పుట్టక ముందు నుంచి పొద్దు పొడిచేదాకా పురిటి గదిలో దీపం వెలుగుతూ ఉండేలా చూడు. దీపం ఆరిపోకుండా చాలా జాగ్రత్తగా చూసుకో.
అనుకున్న సమయానికి అభయ ఆడపిల్లను కన్నది. గురుదేవుల ఆదేశానుసారం దీపం వెలిగించి ఉంచారు. కానీ రాత్రి చివరి జాములో బడలిపోయిన బాలింతరాలు, మంత్రసాని ఇద్దరూ కూడా ఎప్పుడు నిద్రపోయారో తెలియదు. ఇక్కడ దీపంలో చమురు అయిపోయేటట్లు ఉంది. దీపం ఏ క్షణంలోనైనా ఆరిపోయే స్థితిలో ఉంది. సరిగ్గా ఆ సమయంలో పురిటి గదిలో ఒక అలౌకిక ఘటన జరిగింది. పెద్దగా చప్పుడు చేస్తూ అకస్మాత్తుగా గది తలుపు తెరుచుకుంది. నిద్రలో మునిగి ఉన్న బాలింతరాలికి చటుక్కున మెలకువ వచ్చింది. ఆశ్చర్యపడి చూసేసరికి గుమ్మంలో దయాళురు, భక్తప్రాణులు, పతిత పావనులు, ఘనీభూత కరుణామూర్తులు, గురుదేవ యోగి శ్రేష్ఠులు శ్యామాచరణులు నిలబడి ఉన్నారు. కృపాదృష్టి ప్రసరిస్తూ వారు కొడిగట్టిన దీపం వైపు వేలెత్తి చూపిస్తూ, అభయ, దీపం ఆరిపోకుండా చూడు, వెంటనే చమురు పొయ్యి అన్నారు. అభయ తత్తరపడుతూ లేచి దీపంలో చమురు పొయ్యగానే గురుదేవుల కరుణా ఘనమూర్తి అదృశ్యమైపోయింది. గురుకృపను తలుచుకుంటూ ఉంటే అభయ కళ్ళల్లోంచి ప్రేమాశ్రువులు రాలిపడ్డాయి. ఈ సంఘటన జరిగిన తరువాత కొంతకాలానికి అభయ గురుదేవుల దర్శనానికి వెళ్ళి జరిగినదంతా చెప్పింది. అప్పుడు యోగిరాజులు మధుర మందహాసాలతో ఇలా అన్నారు: కర్తవ్యాన్ని ఉపేక్షించడం మీ స్వభావం. కర్తవ్యం పట్ల ఎన్నడూ ఉపేక్షాభావం పెట్టుకోకు. యోగిరాజులు ఈ విధంగా ఎందరో నిస్సంతవులకు సంతాన ప్రాప్తి కలిగే సూచనలిచ్చారు. వారి డైరీ ద్వారా ఇది ధృవపడుతుంది. ఈ సందర్భంలో ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ఇలా రాశారు: శ్యామ్లాల్ కో పుత్ర హోనే కా ఉపాయ్ బతలాయా. శ్యామ్లాలుకు పుత్రుడు కలిగే ఉపాయం చెప్పాను. ఒకసారి జరిగిన సంఘటన, యోగిరాజుల నడిపి కూతురు హరికామిని అత్తవారింటి నుంచి పుట్టింటికి వచ్చింది. అకస్మాత్తుగా ఆమెకు ఏషియాటిక్ కలరా వ్యాధి వచ్చింది. అమ్మాయి జబ్బు తగ్గే ఉపాయం చూడమని, ఎలాగైనా ఆమెను కాపాడమని కాశీమణిదేవి గారు యోగిరాజులను కోరారు. మీరుండగా అమ్మాయి చనిపోతుందా? యోగిరాజుల మనస్సులో ఉద్విగ్నత ఏదీ లేదు. ఏమీ జరగనట్లే ఉన్నారు. కాశీమణిదేవి గారు పదే పదే విన్నవించుకున్నారు. అమ్మాయిని ఎలాగైనా రక్షించాలనుకున్నారు. యోగిరాజులు ఏమీ చెప్పకుండా ఉత్తరేని మొక్క అనగా అపామార్గ వృక్షం వేరు రెండున్నర మిరియాలు ఇచ్చి ఈ రెండూ కలిపి నూరి తాగించు అన్నారు. పెళ్ళైన పిల్ల కదా, వైద్యలోపం వల్ల ఏమైనా అయితే అత్తవారింట్లో రకరకాల మాటలు పుడతాయి అని డాక్టర్ మందు ఇవ్వడమే మంచిదనుకున్నారు. యోగిరాజులిచ్చిన మందు వాడకుండా డాక్టర్ మందే ఇవ్వడం ప్రారంభించారు. కానీ మర్నాడే అమ్మాయి చనిపోయింది. తక్కిన రోజుల్లో మాదిరిగానే ఆ రోజు కూడా యోగిరాజులు సాయంత్రం గీతా వ్యాఖ్య చేస్తూ ఉన్నారు. వారి శిష్యుల్లో యోగ్యులైన పండితులు పంచానన్ భట్టాచార్య గారు గీతలో మూల శ్లోకాలు చదువుతున్నారు. భక్తులు చాలామంది కూర్చొని ఉన్నారు. ఇలా గీతా పఠన కార్యక్రమం జరుగుతూ ఉండగా మధ్యలో మేడ మీద గదిలోంచి ఏడుపులు వినవచ్చాయి. అక్కడ కూర్చున్న వాళ్ళంతా విచలితులయ్యారు. కారణమేమిటని అడిగినప్పుడు యోగిరాజులు ఇలా చెప్పారు. నడిపి అమ్మాయి చనిపోయింది, అందుచేత అందరూ ఏడుస్తున్నారు. బహుశా శవవాహకులు వచ్చినట్టున్నారు. ఈ రోజుకిక్కడికి చాలండి అన్నారు భట్టాచార్య మహోదయులు పుస్తకం మూసేస్తూ. అప్పుడు యోగిరాజులు గంభీరంగా ఇలా అన్నారు, వాళ్ళ పని వాళ్ళు చెయ్యాలి, మీ పని మీరు చెయ్యండి. ఈ సమయంలో గీతా వ్యాఖ్య వినడానికి మనస్సులో ధైర్యము స్థైర్యము లేవండి, ఈ రోజుకు ఆపేయండి అన్నారు అక్కడున్న భక్తులు. యోగిరాజులు మనస్సులో ఉద్వేగమేమీ లేదు, అసలు ఏమీ జరగనట్టే ఉన్నారు. సరే అయితే మూసేయండి అన్నారు శాంతస్వరంతో. మర్నాడు యోగిరాజుల బావమరిది రాజచంద్ర సన్యాల్ గారు వచ్చి యోగిరాజులను అడిగారు, ఆప్తులు చనిపోయినప్పుడు గాని వియోగం కలిగినప్పుడు గాని సామాన్య వ్యక్తికి దుఃఖం కలిగినట్లు మీకు కూడా కలుగుతుందా? యోగిరాజులు చిరునవ్వుతో ఇలా అన్నారు, దుఃఖమైతే అందరికీ కలుగుతుంది, కానీ జ్ఞాని అయిన వ్యక్తి విషయంలో కొంచెం తేడా ఉంటుంది. గట్టిగా ఉన్న చోట రాతిగోలితో గట్టిగా కొట్టండి, అది ఎగురుతూ దూరానికి వెళ్ళి పడుతుంది. కానీ దాంతోనే మెత్తటి మట్టి మీద కొట్టండి, అది మట్టిలో కూరుకుపోతుంది. ఆ విధంగానే దుఃఖం జ్ఞానికి బాధ కలిగించలేదు. దెబ్బ అతనికి తగులుతుంది, కానీ వెనక్కి తిరిగిపోతుంది. కానీ అజ్ఞాని ఆ దెబ్బకు విలవిల్లాడిపోతాడు. నీటి మీద తేలే తామరాకుల సంసార జీవనం గడుపుతూ ఈ మహాగృహస్థ యోగి దుఃఖాలు, క్లేశాలు, కష్టాలు కలిగినప్పుడు ఎంతో సహజంగా నిర్లిప్తంగా ఉంటూ ఉండేవారు. గీతలో శ్రీకృష్ణ భగవానుడు సరిగ్గా ఆ మాదిరిగానే చెప్పాడు. యం హీన వ్యధయం తే తే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సో మృతత్వాయ కల్పతే. అంటే సమస్త సుఖదుఖాల్లోనూ వ్యధ చెందకుండా ఉండే ధైర్యవంతుడికి అమరత్వం, శాశ్వతానందం సిద్ధిస్తాయి.